ప్రతి ఏడాది జరుపుకునే శ్రీ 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 విరాట్ విశ్వకర్మ జయంతి పూజా మహోత్సవాన్ని ఈ ఏడాది tirupati బైపాస్ రోడ్డులోని రాయలసీమ అభ్యుదయ సేవా సమితి నందు ఈ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఘనంగా నిర్వహిస్తున్నట్లు విశ్వ బ్రాహ్మణ సంఘం ఆహ్వాన కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. విశ్వ బ్రాహ్మణ సంఘం ఆహ్వాన కమిటీ సభ్యులు ఉమాపతి ఆచారి, నాగేశ్వరాచారి, చేజర్ల మనోహరాచారి తదితరులు బుధవారం tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయాలని జిల్లాలోని పంచవృత్తుల వారికి పిలుపునిచ్చారు. వీరంతా ఒకతాటిపై నిలబడి కుల వృత్తులను కాపాడాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తారీఖున ఎయిర్ బైపాస్ రోడ్ రాష్ట్రీయ సేవా సమితి రాస్ బిల్డింగ్ ఆవరణలో పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు శ్రీ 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 విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి tirupati జిల్లా కమిటీ జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ఏడు నియోజకవర్గాల నుండి కూడా విశ్వబ్రాహ్మణ సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ముఖ్య ప్రజాప్రతినిధులు కూడా ఆహ్వానించి ఈ యజ్ఞాన్ని జయప్రదం చేయడానికి కోసమే ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశం. జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కానీ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఈ పండుగను జరపాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేసిందారు. కాబట్టి పదిహేడో తారీఖులో కూడా మన జిల్లాలోని కార్యాలయంలో కానీ కలెక్టర్ కార్యాలయంలో కానీ అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయడానికి ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి దాంట్లో భాగంగా ప్రత్యేకంగా విశ్వబ్రాహ్మణులు ఈరోజు tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రేపు జరగబోయే కార్యక్రమానికి మన మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా విలేకరులందరూ కూడా ఆ రోజు విచ్చేసి మా యజ్ఞాన్ని జయప్రదం చేయవలసింది కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
మా జిల్లా వ్యాప్తంగా ఉన్న పంచవృత్తుల విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా వస్తున్నారు. అలాగే రాష్ట్ర నాయకులు వస్తున్నారు. ఈ కార్యక్రమం అంగరంగ బ్రహ్మాండంగా చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీ అందరి సహాయ సహకారంతో, మా మిత్రుల సహకార సహకారంతో ఈ కార్యక్రమం జయప్రదం అవుతుంది కూడా. మన రాస్ బిల్డింగ్ నందు పెద్దలు చెప్పినట్టుగా రాస్ బిల్డింగ్ ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. వినాయక వినాయక పూజతో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంటల లోపు కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి తప్పకుండా రావాలని, జయప్రదం చేయాలని, మామూలుగా సాంప్రదాయ దుస్తులతో పంచ ఆ పంచ కండువతో రావాలి. ఆ ఒక్క రోజు మాత్రము కుటుంబ సమేతంగా భార్య భర్త దంపతులుగా కూర్చునేవారు. ఒక వెయ్యి నూట పదహారులు కూడా యజ్ఞంలో పాల్గొనే వారికి వెయ్యి నూట పదహారులు కూడా సంఘం వారు నిర్ణయించారు. అది భగవంతుడి కార్యక్రమానికి పెడతాం, అది ఎవరు తీసుకునేది కాదు, ఎవరు దాన్ని అనుభవించేది కాదు. భగవంతుడి కార్యక్రమాలకి ఆ వెయ్యి నూట పదహారులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని వేరే రకంగా భావించబాకండి. ఆ రోజు తక్కువ లేకుండా ఒక వంద మంది యజ్ఞంలో పాల్గొనాలని కూడా కుటుంబ సమేతంగా దంపతులుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మీడియా మిత్రులకి, మా మిత్రులకి మరీ మరీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.